ప్రజల గురించి మొన్నటి వరకు దొరల పాలన నడిచింది. ఇప్పుడు ప్రజల గురించి నడిచే పాలన. అభివృద్ధిలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేదు. ఇదేదైతే 6 గ్యారంటీలు ఉన్నాయో, 2 గ్యారంటీలు నడిచినాయి. ఈ 4 గ్యారంటీలలో ఎల్లారెడ్డి నియోజకవర్గానికి కావాల్సింది ఇండ్లు, మొట్టమొదటిగా కావాల్సింది ఇండ్లు. నేను కూడా మరి గృహమంత్రితో కూడా మాట్లాడడం జరిగింది. మరి 17వ తారీఖు తర్వాత ఇదంతా అయిన తర్వాత అప్పుడు గవర్నమెంట్ నుంచి ఎవరికైతే లబ్ధిదారులు ఉంటారో, మరి అది కూడా ఇంకొకసారి నేను మీకు చెప్తున్నాను ఏంటంటే, ఎక్కడ తారతమ్యాలు లేకుండా చాలా ప్రాంతాల్లో నాకు రిపోర్ట్లు వస్తున్నాయి. కొన్ని కొన్ని గ్రామాల్లో కొందరు డబ్బులు తీసుకున్నారు, గరీబోళ్ళ దగ్గర ఇండ్లు ఇస్తామని చెప్పేసి అన్యాయంగా పేదోడి దగ్గర డబ్బులు తీసుకున్నారు. చాలా కంప్లైంట్లు నా దగ్గరకు వస్తున్నాయి. మరి వాళ్ళకు కూడా శిక్ష తప్పకుండా ఉంటుంది. ఎవరు కూడా డబ్బులు తీసుకుని కానీ మాత్రం ఇల్లు ఇస్తే మాత్రం వాళ్ళ కఠిన చర్యలు ఉంటాయని చెప్పి ఈరోజు మీడియా సమావేశం పెట్టడం కూడా అదే. 100% కఠిన చర్యలు ఉంటాయి. మీరు ఎవరి దగ్గర పేదోడి దగ్గర తీసుకొని ఇల్లు ఇచ్చేది లేదు. ఇల్లు ఎవరికైతే కావాల్సిందో వాళ్ళ లబ్ధిదారులకు వాళ్ళకి అందుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో, ప్రజాపాలనలో మరి ఎల్లారెడ్డి నియోజకవర్గంలో మొట్టమొదటిగా ఈ పథకాలు అమలు చేసే బాధ్యత మేమందరం కలిసి, ఇక్కడ ఉన్న నాయకులం అందరం కలిసి మా భుజస్కంధాల మీద చేసి తీసుకుంటాం. మేము ఇక్కడ ఉన్న నాయకులు అందరం కూడా కలిసి ఇక్కడ గరీబోనికి ఎల్లారెడ్డి నియోజకవర్గాల్లో ప్రతి ఒక్కరికి ఈ 6 పథకాలు అందే విధంగా, 2 పథకాలు ఆల్రెడీ అందుతున్నాయి, ఇంకా 4 పథకాలు అందే విధంగా చూస్తే కనుక.